మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖ ఇటీవల వ్యాపార రంగంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. atthammas kitchen పేరుతో ఫుడ్ బిజినెస్ మొదలుపెట్టారు. అప్పటికప్పుడు తయారు చేసుకునేలా మనకు నచ్చే రుచికరమైన నాణ్యమైన డ్రై హోమ్ ఫుడ్స్ని అందించే లక్ష్యంతో దీన్ని మొదలుపెట్టారు. తాజాగా atthammas kitchen కోసం సురేఖ మామిడికాయ పచ్చళ్లు పెట్టారు. దీనికి సంబంధించిన ఓ సరదా వీడియోను upasana తాజాగా నెట్టింట షేర్ చేశారు. చిరంజీవి తల్లి అంజనాదేవి పర్యవేక్షణలో సురేఖ పచ్చడి కలుపుతూ కనిపించారు. అంజనాదేవిని ఉద్దేశించి upasana నానమ్మా ఏంటి ఈ రోజు కోపంగా ఉన్నారు, మీ కోడలు పచ్చళ్లు సరిగా చేయడం లేదా? అని upasana అడిగారు. అలా ఏమీ లేదని, నువ్వు ఉన్నావుగా ఆమెకు కోడలిగా అని అంజనాదేవి నవ్వుతూ బదులిచ్చారు. లివింగ్ రూమ్ కిచెన్గా మారితే ఇలా ఉంటుంది. అంజనాదేవి పర్యవేక్షణలో కొత్త ఆవకాయ సిద్ధం చేస్తున్నాం. మీరు కూడా atthammas kitchen ఆవకాయ రుచి చూడాలనుకుంటున్నారా అని upasana వీడియోలో పేర్కొన్నారు. ఈ వయసులో తన అభిరుచిని నెరవేర్చుకొని ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. మీ స్ఫూర్తికి సలాం. ఇలాంటి అమ్మలు, అత్తమ్మలు ముందుకొచ్చి తమకు నచ్చిన వ్యాపారాలు ప్రారంభిస్తే మన దేశం ఆర్థికంగా ఎంతగా అభివృద్ధి సాధిస్తుందో ఒక్కసారి ఊహించండి.